బాహ్య కుంభకం అలాగే లోపలి కుంభకం అనేటువంటి రెండు అవస్థల్లో మనస్సు గనక ప్రతిష్ఠితమైతే ఆ లభించేటువంటి సత్ఫలాల్ని పూర్వమే చాలా సంక్షేపంగా చెప్పారు. వాటిని విస్తారంగా చెబుతూ ముందుగా శ్రోతల్ని ఆకట్టుకోవటానికి అది కావాల్సిందే కదా, దీనివల్ల ఈ ఫలం వస్తుంది అని భగవద్గీతలో కూడా కృష్ణ పరమాత్మ అదే పని చేశాడు. ఇది ముందే చెప్పేశాడు, ఇది చాలా గొప్ప యోగమయ్యా, దీని గురించి తెలుసుకుంటే నీకు 4వ అధ్యాయంలో ప్రారంభంలోనే చెప్పి తర్వాత ఉపదేశం అంతా చేశాడే ఆ ప్రకారంగా దీనివల్ల ఇటువంటి ఫలం వస్తుంది అని చెప్తే అందరూ అట్రాక్ట్ అవుతారు. కరెక్టే, ఇటువంటి ఫలం వస్తే మనం కూడా దీన్ని వినాలి. అందుకనే ఆ కుంభకం వల్ల ప్రాణాయామం వల్ల కలిగే ఫలాన్ని మనకి అక్కడ చెప్పబోతూ ఉన్నారు. అపానం అనేటువంటి ఆ చంద్రుడు ఏ హృదయ పద్మకోశంలో అయితే అస్తమిస్తూ ఉన్నాడో ఆ స్థానం నుంచే ప్రాణం అనేటువంటి సూర్యుడు ఉన్ముఖంగా బయటికి వస్తున్నాడు. మనం లోపలికి అపానం తీసుకున్నాము, లోపల అది లయించిపోయింది, అక్కడే మళ్ళీ ప్రాణము అక్కడే పుడుతోంది. ఎక్కడైతే ఇది లయం చెందుతోందో అక్కడే అది పుడుతోంది. అందుకనే ప్రాణమే అపాన వ్యాన ఉదాన సమానాలుగా మారింది అని మనం చెప్పుకున్నది. ఈ పంచప్రాణాలు ప్రాణస్వరూపమే, కానీ అది చేసే వ్యవహారాన్ని బట్టి, అది చేసే వృత్తిని బట్టి పేర్లు మారిపోతున్నాయి, అంతే అంతే కదా. అట్లాగే ఆ భగవంతుడు ఒక్కడే ఇన్ని రకాల రూపాల్లో ఉన్నాడు, అంతటా ఉన్నాడు అని భక్తిలో మనం చెప్పట్లా. అట్లాగే యోగంలో కూడా అంతే. ఆ ప్రాణము ఎక్కడైతే లయిస్తోందో అక్కడే అపానం పుడుతోంది, ఎక్కడైతే అపానము లయిస్తోందో అక్కడే ప్రాణము పుడుతోంది. నీడ తొలగిపోయిన తరువాత అదే చోట వెంటనే ఎండ కనిపించినట్టుగా, నీడ పోయింది అక్కడే ఎండ కనిపించింది. అప్పటి వరకు ఏదో అడ్డం పెట్టాం, నీడ తీయంగానే మళ్ళీ ఎండ, అదే ప్రకారంగా అని అంత స్పష్టంగా సులభంగా మనకు అర్థమయ్యేలాగా చెప్తూ అపానం అస్తమించిపోగానే ప్రాణము హృత్పద్మం నుంచి ఉదయిస్తోంది. అక్కడే అపానం వెళ్ళిపోతోంది, మళ్ళీ అక్కడే ప్రాణం పుడుతోంది. రెండు అక్కడే జరుగుతున్నాయి. దీన్ని ప్రాణాయామం చేసేటప్పుడు గమనించుకో. అంతటా ప్రసరించి ఉంది అనుకోండి ఆ ఎండ, అది పోయింది అనుకోండి, అది పోయిన వెంటనే నీడ అంటే ఛాయారూపమైన అంధకారం, నీడ అంటే ఛాయారూపమైన అంధకారం, చీకటి పోతుంది కదా, అది పోయినట్టుగా ఆ ప్రకారంగా ప్రాణం అస్తమించిపోయినప్పుడు బాహ్య ప్రదేశం నుంచి క్షణకాలంలో అపానం అనేది ఉదయిస్తుంది. ఎండపోతే నీడ వస్తుంది, నీడపోతే ఎండ వస్తుంది. అదే ప్రకారంగా అపానము ప్రాణము అని పోల్చి చెప్పారంతే, అంతకన్నా ఏమీ లేదు. అపానం లయించిపోతోంది, ప్రాణం పుడుతోంది, ప్రాణము లయించిపోతోంది, అపానం పుడుతోంది. దీన్ని చూసుకో. ఇది సూర్యోదయం చంద్రోదయం, సూర్యోదయం చంద్రోదయం, ప్రతిసారి అంటే ఒకసారి చల్లగా అపానం వస్తోంది, ఒకసారి వేడిగా ప్రాణం పోతోంది. సూర్యోదయం అవుతోంది, సూర్యాస్తం అవుతోంది, చంద్రోదయం అవుతోంది, చంద్రాస్తం అవుతోంది. ఒకేసారి ప్రాణాయామంలో అట్లా అన్ని సూర్య చంద్రోదయాలు నువ్వు చూస్తున్నావు. అదే అందుకనే అనుకున్నాక మనం సహస్ర చంద్ర దర్శనం అంటే గురువులకి ఎందుకు చేయాలి మనం విశేషంగా అంటే, నేను చెప్పుకున్నామే అది అక్కడ ఉండే రహస్యం అని. ఆ ప్రకారంగా ప్రాణాయామం చేసిన ప్రతిసారి నువ్వు సూర్యోదయాన్ని, చంద్రోదయాన్ని, సూర్యాస్తాన్ని, చంద్రాస్తాన్ని చూస్తున్నావు. ఆ ప్రకారంగా భావన చేస్తూ సూర్యచంద్రుల్ని చూస్తూ, అందుకే మనం సహజంగానే మనలో ఆ సూర్యోదయాన్ని చంద్రోదయాన్ని చూడాలి అనే కోరిక, ఎందుకంటే లోపలే ఉన్నారు వాళ్ళు. అందుకనే మనం ఈరోజు సన్సెట్ చూద్దామండి, సన్ రైజ్ చూద్దామని అదే పనిగా పోయేది. ఎందుకంటే మనలో ఉన్నారు సూర్యచంద్రులు మనకు తెలియకుండా. దాన్ని మనం ప్రాణాయామం చేసేటప్పుడు గమనించుకుని చేయాలి ప్రాణాయామాన్ని. అట్లా చేసినప్పుడు అది నీకు ఫలాన్ని ఇస్తుంది. మంచి బుద్ధి కలిగిన ఓ వశిష్ఠ మహర్షి చెప్తున్నారు, ప్రాణము పుట్టిన చోట అపానము నశించిపోతుంది, అపానము పుట్టిన చోట ప్రాణము నశిస్తుంది అనే ఈ విషయాన్ని తెలుసుకో, దాన్ని గమనించుకో, దాన్ని చూడు. ప్రాణాయామం చేస్తూ బయటికి విడిచావు గాలి, ఎక్సైల్ చేసావు, అది అక్కడ లయించిపోయింది. మళ్ళీ అక్కడ ప్రాణం పుట్టి నీ లోపలికి వస్తోంది, అపానం పుట్టి నీ లోపలికి వస్తోంది, అది అక్కడ లయించిపోయింది, మళ్ళీ ప్రాణం అక్కడి నుంచి బయటికి వస్తోంది. దీన్ని గమనించుకో, దీని మీద దృష్టి పెట్టు. నువ్వు ఆడే ఊపిరే అది నీకెంత మేలు చేస్తుంది దాని మీద దృష్టి పెడితే. చూసారా? అట్లా ఆ సాధన చెయ్యి. శోకాలు దుఃఖాలు అన్నీ పోవాలి అంటే చేయాల్సిన ఉపాయాన్ని చెప్తున్నారు. ఇక ఎప్పటి నుంచి ఫలాలు, చిరం భూయో నశోచ్యతే, చిరకాలం నుంచి ఉన్నటువంటి దుఃఖాలు కూడా దీంతో పోతాయి. అంటే డిప్రెషన్ లాంటివి ఉంటాయి కదా, చింత, అవన్నీ కూడా ప్రాణాయామంతో పోతాయి. మందులు మింగితే కాదు. దీంతోనూ కాలేదు అంటే అది ఏదో సమస్య, రోగం, రోగానికి మందులు కావాలి. చింత అనేది మానసికమైన రోగం అది. ఆ చింత పోవాలి అంటే, శోకం పోవాలి అంటే చిరం భూయో నశోచ్యతే, చాలా కాలం నుంచి ఉన్న శోకాలు పోతాయి, చాలా కాలం వరకు దుఃఖం అనేది రాదు. నువ్వు ఈ చేసిన చిన్న సాధన వల్ల చాలా కాలం పనిచేస్తుంది దీన్ని, చాలా కాలం అట్లా అది నీతో పాటుగా ఉంటుంది. దాన్ని చెప్తున్నారు, ప్రాణం అస్తమించిపోయిన తరువాత అపానం ఉదయించటానికి ఉన్ముఖంగా ఉంటూ ఉన్నప్పుడు, ప్రాణం అస్తమించింది, అపానం ఇంకా ఉదయించలేదు, ఉదయిస్తూ ఉన్నది, పుడుతూ ఉంది. అప్పుడు ఆ సమయంలో ఆ అపానం ఉదయించకుండా అడ్డుకోవాలి. అక్కడే కుంభకం, దాన్ని కుంభకం చేయాలి అని ఇక కుంభకంలోకి ప్రవేశిస్తూ ఉన్నాడు. పూరక రేచకాలు చెప్పి ఇక కుంభకాన్ని చేసుకోవాలి అంటే అదే పనిగా ఇంకా అక్కడ అపానం పుట్టలా, ఆ సమయంలో ఒక క్షణం అట్లా ఆగాలి. ఆగి ఆ సంధిని చూసుకోవాలి. మనం అనుకున్నామే వృత్తి సంధుల భాగము దత్త సద్గురు పాదము అని, అక్కడ చూసుకోవాలి నువ్వు. ఆ ఆత్మతత్వాన్ని, ఆత్మ చైతన్యాన్ని, ఆ జ్యోతిని అక్కడ చూసుకోవాలి.
అది ఇంకా ఉదయించలా. అప్పుడు ఆ క్షణంలో ప్రాణాపానాలకి మధ్యలో ఉండేటువంటి ఆ క్షణాన్ని సాక్షిగా నువ్వు దర్శనం చేసుకోవాలి. దాన్ని దర్శనం చేయి. అట్లా అప్పుడు అది బహిఃకుంభకం అవుతుంది. బయట నువ్వు కుంభకాన్ని చేస్తూ ఉన్నావు. దాన్ని చిరకాలం అవలంబించి అభ్యాసం చేస్తూ ఉండేటువంటి ఆ సాధకుడు మళ్ళీ ఇక ఎన్నటికీ శోకానికి గురికాడు. ఏడవాల్సిన పని లేదు, ఏడుపులన్నీ లోపలే కరిగిపోతాయి అంతే. అంటే దానిలో అటువంటి శక్తి నీకు కలుగుతుంది ఆ సాధనలో. అటువంటి సాధన చేయండి, చేసి శోకాన్ని పోగొట్టుకోండి. ఇంకేం కావాలి? అందరికీ అదే కదా కావాలి. శోకం పోవాలి, దుఃఖం పోవాలి, ఆనందం కలగాలి అనేదే కదా అందరికీ ప్రధానమైన ఉద్దేశం. ఇంకేముంది ఈ జీవితంలో? సత్ చిత్ ఆనంద ఎప్పుడూ ఉండాలి, అన్నీ తెలియాలి, ఆనందంగా ఉండాలి. ఈ మూడేగా కోరికలు. అందుకనే సచ్చిదానంద ఎప్పుడూ ఉండాలి. నేను అందరికీ ఉంటుంది కోరిక. ఎప్పుడూ జ్ఞానంగా అన్నీ తెలిసి ఉండాలి నాకు, అందరూ ఎప్పుడూ ఆనందంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి, అంతే కదా. ఈ మూడు కూడా మనకి ఈ యోగ సాధన ప్రాణాయామం చేయటం వల్ల కలుగుతాయి. ఆ సచ్చిదానంద అనుగ్రహం కూడా మనకి కలుగుతుంది. కాబట్టి ప్రాణాయామం చేయండి తప్పకుండా, యోగాభ్యాసం చేయండి, యోగాసనాలు కూడా చేయండి, సూర్య నమస్కారాలు ఇటువంటివన్నీ కూడా చేయండి. అది చేస్తున్నప్పుడు కూడా దాంతోనూ ప్రాణాయామం అనుసంధానం చేసుకుని చేస్తారు. అందుకనే మామూలుగా ఎక్సర్సైజ్ చేయటానికి యోగాసనాలు చేయడానికి తేడా. ఎక్సర్సైజ్ చేస్తే నువ్వు అక్కడ మనస్సుకి ఏం పని లేదు. అక్కడ ఎక్సర్సైజ్ శరీరం వరకే చెమట పడుతుంది, నువ్వు సరే హార్ట్ బీట్ బాగుంటుంది, ఏదో కొలెస్ట్రాల్ తగ్గుతుంది, ఇవన్నీ అంతవరకు బాగుంది. కానీ మనస్సుకి కూడా ఇక్కడ ఎక్సర్సైజ్ అవుతుంది ఇది యోగాభ్యాసంలో, యోగాసనాలు చేయటం వల్ల. అదే మనస్సుని అనుసంధానం చేసి ప్రాణాయామంతో పాటుగా యోగాసనాలు చేస్తావు కాబట్టి అక్కడ ఉండే ఫలాలు చాలా గొప్పగా ఉంటాయి. యోగాసనం చేయండి, ప్రాణాయామం చేయండి. గురు కృపకి మీరందరూ కూడా పాత్రులు అవ్వండి.